Hello everyone, welcome back to our channel Bhagya Muchatlu. Today vlog వచ్చేసి గౌరీ పరమేశ్వరుల కళ్యాణం అండి. నర్సీపట్నంలో శ్రీ గవర వీధిలోని కొలువు తీరిన గౌరమ్మ గుళ్ళోని జరుగుతుంది ఈ కళ్యాణం. ప్రతి కార్తీక మాసంలోని అమ్మవారిని ప్రతిష్ఠించి ఘనంగా అమ్మవారి కళ్యాణం చేస్తారండి. అలాగే సారి ఊరేగింపు కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ కళ్యాణం ఎలా జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరిగే ఈ కళ్యాణంలోని చాలామంది జంటలు అయితే కూర్చొని కలిసి కలిసి కళ్యాణం చేయించుకుంటారన్నమాట. అంటే పెళ్ళైన కొత్త జంటలు అండ్ చాలామంది కూడా ఇలా కూర్చొని ప్రతి సంవత్సరం కళ్యాణం జరిపించుకుంటారు. వాళ్ళకి తోచిన విరాళాలు, నెక్స్ట్ కానుకలు అవి కూడా అమ్మవారికి సమర్పిస్తారు. ఎవరెవరు ఏ కానుకలు సమర్పించారో నేను వీడియో లాస్ట్లో అయితే మీకు చెప్తాను. ఇంకెందుకు లేట్ అండి, వీడియో అయితే చూసేసేయండి. స్వామివారికి అమ్మవారికి బాస్కాలు అయితే కట్టారు. అండ్ నెక్స్ట్ పట్టు వస్త్రాలు అయితే సమర్పిస్తున్నారు. పట్టు వస్త్రాలు అవి సమర్పించిన తర్వాత
శ్రీ గౌరీ పరమేశ్వరులకి, శ్రీ గౌరీ పరమేశ్వరులకి, శ్రీ గౌరీ పరమేశ్వరులకి జై గౌరీ, జై గౌరీ, జై జై గౌరీ, జై జై గౌరీ, జై గౌరీ, జై గౌరీ, జై జై గౌరీ, జై జై గౌరీ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర హర మహాదేవ. నమః పార్వతీపతయే. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
గౌరీ జై గౌరీ. ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్ అయిన అయ్యన్న పాత్రుడు గారి వైఫ్ పద్మావతి గారు అమ్మవారి మంగళసూత్రాలను ముత్తైదులు అందరి మెడలోని పెట్టి అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే ప్రతి సంవత్సరము వారి దంపతులు ఇద్దరూ కలిసి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అండ్ ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి, స్వామివారికి జరిగే ఈ కళ్యాణంలోని ముత్యాల తలంబ్రాలని సమర్పించుకుంటారు. ఇది ఎప్పటి నుండో జరుగుతున్న ఆనవాయితీగా వాళ్ళు ఈ గుడికి సమర్పించే తలంబ్రాలని కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు.
జై జై శక్తి, జై జై శక్తి, జై జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై జై.
స్వామివారి కళ్యాణం అనంతరం స్వామివారికి కొంగుముడి వేస్తున్నారు పంతులు గారు. అండ్ అమ్మవారికి కూడా కొంగుముడి వేస్తున్నారు. అంటే కొంగుముడి అంటే అందులోని డబ్బులు పెట్టి ముడి వేస్తారన్నమాట అవి.
అమ్మవారి కళ్యాణం అనంతరం కట్న కానుకలు మరియు పెళ్లి తర్వాత జరిగే కార్యక్రమం అంటే అన్న సంతర్పణ, ఇటువంటి కార్యక్రమాలకి ఎవరెవరు విరాళాలు దాతలు ఎవరెవరు సమర్పించారో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. కాళ్ళ గోవిందరావు శారద, పుట్ట చాముండేశ్వరరావు స్వర్ణలీల, కాళ్ళ గణేష్ మణి దంపతులు మంగళసూత్రాన్ని సమర్పించారండి. అండ్ పెళ్లి బొట్టు బొడ్డేటి అర్జున్ వెంకటలక్ష్మి గారు సమర్పించారు. అండ్ ఫుడ్ అంటే ఎవరైతే రైస్ బ్యాగ్ అది ఇచ్చారో కాళ్ళ నూకరాజు రత్నం 35 బ్యాగులు రైస్ బ్యాగులు ఇచ్చారన్నమాట. వెజిటేబుల్స్ ఆళ్ళ సోమినాయుడు బ్రదర్స్ అండి. అండ్ నెక్స్ట్ స్వీట్ వచ్చేసి పత్తిగొంట్ల నాగేశ్వరరావు అండ్ నాగలక్ష్మి గారు. అండ్ హాట్ వచ్చేసి పెదిరెడ్ల రవణబాబు అండ్ లక్ష్మీ దంపతులు. అండ్ కర్డ్ వచ్చేసి మల్ల మురళీకృష్ణ గారు 150 లీటర్స్ కర్డ్ అనేది అమ్మవారికి ఇచ్చారన్నమాట. వీళ్ళ ఈ దాతలందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఆలయ కమిటీ నుండి కూడా వారికి ధన్యవాదములు.
అమ్మవారి కళ్యాణం అనంతరం ఇలా కొంతమంది భక్తులకి టిఫిన్ అయితే చేసి ఉండరు కదా, వాళ్ళ గురించి అని చక్కెర పొంగలి, దద్దోజనం, కదంబలి ఈ మూడు ఐటమ్స్ అనేది ప్రొవైడ్ చేశారన్నమాట. సో మా పెద్ద మామయ్య గారు, మామయ్య గారు, మామయ్య వాళ్ళ పాప, సో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మేమైతే దర్శనం చేసుకోలేదు. కొంచెం ఫ్రీ అయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసేసుకున్నాము. అమ్మవారికి పెట్టిన చీర, గాజులు, పసుపు కుంకాలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసుకున్నాము. అమ్మవారికి మొక్కుకొని, అమ్మ మమ్మల్ని దయ చల్లగా చూడు అని చెప్పేసి మొక్కుకొని బయటకు వచ్చేసి మధ్యాహ్నం అన్న సంతర్పణ అవుతుంది కదా, అన్న సంతర్పణ అయితే భోజనం చేసేసాము. సో భోజనం చేసేసి మేమైతే రిటర్న్ అయిపోయాం అన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, చేసుకోండి.
సబ్స్క్రైబ్ అయితే
మన ఐడి వచ్చేసి భాగ్యం ముచ్చట్లు. ఇంకా ఈ వీడియోస్ కానీ చూడాలనుకుంటే నా ఐడిలోకి వెళ్ళిపోయి మొత్తం డీటెయిల్గా అన్ని వీడియోస్ చూసేయండి. సో టుడే వ్లాగ్ వచ్చేసి అమ్మవారి కళ్యాణం బాగుంది కదండి, తప్పకుండా చూడండి.